BH FAST NEWS కి స్వాగతం. చివరి గింజ వరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. దళారులను నమ్మి రైతులు మోసపోవద్దు. టీజీఐఐసి చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి బుధవారం కొండాపూర్ మండల్, గొల్లపల్లి గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. దీంతో పాటు అలియాబాద్ గ్రామంలో 20 లక్షల రూపాయిలతో నూతనంగా నిర్మించనున్న పంచాయతీ భవన నిర్మాణానికి భూమిపూజ చేశారు. 6 లక్షల రూపాయిలతో స్ట్రీట్ లైట్స్ ని ప్రారంభించిన నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలోనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం, గత ప్రభుత్వం పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు, రైతులకు ఒకేసారి రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఆరు గ్యారెంటీలల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్ సౌకర్యంతో పాటు 200 యూనిట్స్ ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందించడం జరుగుతుంది. ప్రభుత్వం రేషన్ షాప్ల ద్వారా ప్రతి ఇంటికి సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. కొనుగోలు కేంద్రాలలో ప్రతి చివరి గింజ వరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దు. ఈ కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ why ప్రభు, మండల కాంగ్రెస్ నాయకులు నర్సింహ రెడ్డి, ఏఎంసీ సడాకుల కుమార్, PACS Srikanth Reddy, Sadasivpet పట్టణ అధ్యక్షుడు మున్పల్లి సత్యనారాయణ, సతీష్ ముదిరాజ్, కంది కృష్ణ, చింటూ గౌడ్, విలేజ్ ఇన్ఛార్జ్ సయ్యద్ సుభాన్, సయ్యద్ ఖాదర్, ముహమ్మద్ గౌస్, ప్రభుత్వ అధికారులు, రైతులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇనాగ్రేషన్ అప్పుడు మంచిగా చేస్తాం.
జర ప్రభ.
మంత్రాలు నాలుగు తావల్లో ఇంటలేవా?
నువ్వు ముందే చేస్తే మన డోలు తెప్పించుకుంటాం.
గట్టిగా చెప్తారు సార్, కొడుకులు గట్టిగా అంటారు.
ప్రభ అక్కడ ఉంది అసలు. ఇటు
ఇక్కడ రా, ఇక్కడ ఇటు ఇక్కడ మేము కొడతాము, ఊరోళ్ళ మెట కొడతాము.
ఇక్కడ.
ముందు చైర్మన్ ముందు కొట్టాలి.
నువ్వు కొట్టు.
మరి బలం లేదా నీ దగ్గర?
అంటే నీవు ఉన్నదో మాకు తెలుసు.
కుమారన్న కొండాపూర్ చైర్మన్, గొల్లపల్లి చైర్మన్, మల్కాపూర్ చైర్మన్ మన పార్టీ.
ఏ అప్పుడే వచ్చింది.
ఇక్కడ ఇచ్చింది అమౌంట్ కొట్టేసింది. నరసింహ ఫోన్ అంటే తీసుకో.
ఒకటి మీరు
కలిసి వస్తుంది, అది గ్రేట్.
ఆడ ఇచ్చిర్రా? అయిపోయిందా? ఆడ ఆడ ఇయ్యొచ్చా? మీరు అప్పటిదాకా శాలువా వేయమను.
ఆయనతోనే మన పనులు అయితే తప్పు మొదలు.
అరే
దగ్గర ఉంటాడు కదా మా మాకు. సర్పంచ్
భయం భయం.
వచ్చింది అక్కడ.
పార్టీ వేరే కదా, అందుకంత ఆయన ఇది కాదు, ఆయన భయం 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 అంటున్నాడు.
అరే ముందర రాకుండా.
ఇంకా మళ్ళీ తీసుకోండి.
నేనంటున్నా ఇప్పుడు ఎప్పుడైతే
ఒకటి వాడు కానీ కొట్టు చైర్మన్ ఇద్దరు కొట్టింది. పోతాబా, మేము ఎప్పటికి కొడతాం.
ఇంకెంత పెట్టిండ్రు? ఇంకెంత?
4 6 లక్షలు, టోటల్ 26 లక్షలు, 26 లక్షలు.
సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో కొండాపూర్ మండల్ అలియాబాద్ గ్రామంలో మరి గ్రామ పంచాయతీ భవనానికి భూమి పూజ చేయడం జరిగింది. అలాగే ఐమాక్స్ లైట్ కూడా మరి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, మార్కెట్ చైర్మన్ కుమార్ గారికి, వైస్ మార్కెట్ చైర్మన్ కృష్ణ గారికి, అలాగే సొసైటీ చైర్మన్ శ్రీకాంత్ రెడ్డి, మాణిక్ రెడ్డి, అలాగే
మాజీ సర్పంచ్.
డైరెక్టర్స్కి, అలియాబాద్ మాజీ సర్పంచ్కి, మరి ఇక్కడ ఇచ్చేసిన కార్యకర్తలకు, ఎంపీటీసీ, ఎక్స్ ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ భవన నిర్మాణం కోసం 20 లక్షలు, ఐమాక్స్ 6 లక్షలు, అలాగే భవన నిర్మాణం తర్వాత కూడా 10 లక్షలు కాంపౌండ్ వాళ్ళు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తుండ్రో ప్రజలందరికీ తెలుసు. పంచాయతీ ఏర్పడ్డది 10 ఏళ్ళు కూడా ఇప్పటి వరకు కాలేదంటే మరి ఇప్పుడు గ్రహించి మరి ప్రతి గ్రామంలో కూడా పంచాయతీ ఉండాలి. ఆఫీస్ ఉంటేనే దానికి ఒక అర్థం ఉంటుంది. ఏనో చెట్టు కిందనో పుట్ట కిందనో లేదో ఏనో కూర్చుంటే అది మంచిగా అనిపించదు. ఆల్రెడీ కొత్తగా ఏర్పాటు చేసినందుకు మనమందరం కూడా మరి పంచాయతీరాజ్ మినిస్టర్ గారికి, అలాగే ఎంఆర్ఓ, మరి MPDO, special officer, AE, Panchayati Raj, village secretary అందరు కూడా నమస్కరిస్తూ, మరి ఈరోజు చిన్న గ్రామమైన కొండాపూర్ గ్రామంలో చిన్న గ్రామమైన ఇంత మంచి సౌకర్యం ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి నా తరపున, ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కొండాపూర్ గ్రామంలో వడ్లు కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఇచ్చేసిన ఆత్మ committee chairman Prabhu, market chairman Kumar, vice chairman Krishna, అలాగే మార్కెట్ చైర్మన్ మాణిక్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, మరి మిగతా సర్పంచ్, ఎక్స్ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంఆర్ఓ, ఎంపీ అగ్రికల్చర్, మరి ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున, అట్లాగే వ్యవసాయదారులు అందరు కూడా నమస్కరిస్తూ, మరి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో అదేవిధంగా రాష్ట్రమంతా కూడా సన్న బియ్యం కొనుగోలు చేసి బోనస్ 500 ఇవ్వడం జరుగుతుంది. దాని మద్దతు ధరతోనే మరి తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈసారి మరి రైతులందరూ చెప్తున్నారు, ఎప్పుడు లేని విధంగా మాకు మంచి దిగుబడి వచ్చింది, ఎట్లాంటి తాలు కానీ ఎట్లాంటి ఇబ్బంది ఏమి లేదు, వరి పండించినాం, ఎకరానికి మరి 50-60 బస్తాలు అయినాయని చాలా సంతోషంగా ఉన్నారు.
గవర్నమెంట్ మరి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఏ వరి గింజ దళారులకు అందకుండా డైరెక్ట్గా రైతులకే వచ్చే విధంగా మరి ఏర్పాటు చేసింది. మరి రైతుల తరపున నేను కూడా అగ్రికల్చర్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సన్న బియ్యం తీసుకొని కూడా ప్రజలందరికీ కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ బియ్యమే సప్లై చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం తెచ్చుకొని మరి బయట అమ్ముకునే పరిస్థితి ఉండే. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సన్న బియ్యం ఇచ్చి అందరినీ కూడా సంతోషపరిచే విధంగా, సన్న బియ్యం ఎప్పుడు తినేవాళ్ళు ప్రజలు అంటే పండగ వస్తేనో చుట్టం వస్తేనో సన్న బియ్యం తిని మరి సంతోషపడేవాళ్ళు. కానీ ఈరోజు రోజు కూడా సంతోషపడే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డు 10 ఏళ్ళు ఇవ్వని రోజులు మనం చూసినాం. మరి ఇప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి సీఎం గారు. మరి రేషన్ కార్డులు అప్లై చేసిన 2 రోజులకి ఎంత టైం ఉన్నా వారం రోజులకే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎంత ప్రజల కష్టాల్లోని ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవే కాదు, మరి రైతు బంధువు, రైతు రుణం, రైతు భరోసా కూడా మరి ఇవ్వడం జరుగుతుంది. దేశంలో లేని విధంగా కొన్ని కార్యక్రమాలు మరి వాగ్దానం చేయకుండా 6 గ్యారెంటీలు లేకున్నా కూడా ప్రభుత్వం చేస్తూ ప్రజలలో ఉంటూ ఇది ప్రజాపాలనని నిర్ధారించే విధంగా మరి ప్రజలకు చేస్తున్న సేవ చాలా గొప్పదని తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి అని అనుకున్నారు కాబట్టి ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడం జరిగింది. మరి కొన్ని విలేజ్లో ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. 5 లక్షలు ఇచ్చి మరి కట్టుకోవడం కూడా జరుగుతుంది. మరి వాళ్ళు ఈ జన్మలో అయ్యే పనే అనుకున్నారు, కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇది మేము చేసి చూపిస్తాం, లేని వాళ్ళకి గూడు గుడ్డ కూడు అనేది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. మీరందరూ కూడా మంచిగా ఉండాలి. ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి ఆశయాలు నెరవేర్చడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.